కొర్రలతో దోశలండి చాలా చాలా రుచిగా ఉంటాయి. రుచితో పాటు చాలా ఆరోగ్యకరమైన లాభాలు అయితే దీనిలో ఉన్నాయి. ఇప్పటి వరకు korralu doselu తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్, ఇది తిన్నట్టయితే మళ్ళీ రైస్ దోశలు తినడానికి అంత ఇష్టపడరు అనమాట. అంత రుచిగా ఉంటాయి. రుచితో పాటు బెనిఫిట్స్ కూడా అధికం కదండి. ఈరోజైతే మన వీడియోలో నేను కొర్రలతో ఈజీగా దోశలు ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. మినపపప్పు కూడా తీసుకోవచ్చు, పొట్టుపప్పు కూడా తీసుకోవచ్చండి. దీంతో రెండు కప్పులు కొర్రలు తీసుకున్నానండి. ఒక కప్పు మినపప్పు, రెండు కప్పులు కొర్రలు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదంతా కూడా నాలుగు లేదా ఐదు సార్లు శుభ్రంగా కడిగేసండి పెట్టుకోవాలన్నమాట. ఇలా కడిగి పెట్టిన కొర్రలు వీటిలో ఒక స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసేసండి. ఒక మూడు గంటల సేపు నానబెట్టాలి. ఈ విధంగా నానబెట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మనం దోశల పిండికి ఎలాగైతే పిండి పట్టుకుంటామో అదే కన్సిస్టెన్సీతో చక్కగా దోశ పిండి అయితే పట్టుకోవాలండి. నాకైతే ఇక్కడ నేను నానబెట్టింది రెండు సార్లకు వచ్చింది. అలాగే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే పిండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా దోశ పిండిలానే పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టిన దోశ పిండిని మూత పెట్టేసండి. కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మరొక మూడు గంటల సేపు నానబెట్టాలండి. ఇక్కడ విషయం ఏంటంటే మూడు మూడు ఆరు గంటల సేపు కాదండి, మనం కూడా దోశ పిండిలకి ఈవినింగ్ పట్టేసి అలా వదిలేస్తాం కదండి, అదే విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. దోశ పిండిలు ఎలా అయితే చేస్తామో కరెక్ట్గా అలానే చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మూత పెట్టేసి చక్కగా ఉంచాం కదండి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఈ విధంగా పొంగిందో. ఇలా పొంగితేనే దోశలు అనేవి స్మూత్గా వస్తాయి. ఫ్రెండ్స్, నా వీడియోనైతే మీరు చాలా బాగా ఆదరిస్తున్నారండి. ప్రతి వీడియోను కూడా మంచిగా చూస్తున్నారు. చాలా చాలా thanks అండి. అదేవిధంగా ఈరోజు మనం కొర్రలతో దోశలు చేస్తున్నాం కదండి. ఈ దోశల వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. గుండె సంబంధిత వ్యాధులు రావు. అదేవిధంగా షుగర్ పేషెంట్కి షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన డైజెషన్ బాగా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బీపీ కంట్రోల్లో ఉంటుందండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, దోశలు వేసేద్దాం. ఇక్కడ చూసినట్టయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేశానండి. ఇక్కడైతే నేను చిన్న టిప్ చెప్తాను. ఇలా ప్యాన్ వేడిన తర్వాత ప్యాన్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ప్యాన్ మీద రెండు మూడు చుక్కలు, ఎక్కువ వేయకూడదండి ఆయిల్, రెండు మూడు చుక్కలు అలా వేసేసి చూసారు కదా, ఇక్కడ ఉల్లిపాయతో నేను ఫోర్క్ పెట్టాను, లేదంటే నైఫ్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం రుద్దేసేసినట్టయితే ప్యాన్ అనేది చక్కగా దోశలు వేయడానికి రెడీ అవుతుందండి. చూడండి, ఇలా రుద్దాలన్నమాట. దోశలు అయితే చాలా నీట్గా వస్తాయి.
పిండి అంతా కూడా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోనండి. ఇలా చక్కగా పెనం మీద వేసేసుకొని దోశలు చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. మనం పర్ఫెక్ట్గా చేసాం ఫ్రెండ్స్. పిండి నానబెట్టేది, రుబ్బేది, అలాగే పిండి మ్యాగ్నేట్ కూడా చేసాం కదండి, చక్కగా బాగా వచ్చినాయి అనమాట. ఈ విధంగా సింపుల్గా ఈ దోశలు చేసేసుకోవడమేనండి. ఇది అన్ని రకాల చట్నీలతో తినొచ్చు, ఈజీగా సింపుల్గా ఉంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినా కామెంట్ చేసినా ఈ వీడియో అనేది ఇంకొందరికి రీచ్ అవుతుందండి. తప్పకుండా మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేనైతే దోశలు అయితే వేసేసానండి. చూసారు కదా సింపుల్గా ఎలా చేశానో. దీనిలోకి అయితే నేను ఇక్కడ కొబ్బరి చట్నీ చేశానండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ, టమాటో, కొత్తిమీర, అన్ని రకాల చట్నీలు, మనం కొబ్బరి చట్నీ అన్ని రకాలు కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ రెసిపీగా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching.